అభివృద్ధి చేయలేని అసమర్థ పాలకులు గత 5 ఏళ్ల పాలన ప్రజలందరూ చూశారని, వైసీపీ నేతలు ఏం చేశారో అందరికీ తెలిసిందన్నారు జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఒక్క అభివృద్ధి పని చేయలేని అసమర్థ పాలకులని దుయ్యబట్టారు. చివరకు ఎన్నికల్లో విజయం కోసం పండుటాకుల ప్రాణాలతో రాజకీయం చేసే స్థాయికి దిగజారిపోయారని విమర్శించారు. ఎన్డీఏ హయాంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో సంక్షేమ మర రాజ్యం రానుందని అన్నారు. సూపర్ 6 పథకాలతో సంక్షేమం, మేనిఫెస్టోతో అన్ని వర్గాల అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదిగోండి, మన శరవణ మొబైల్స్ అధినేత కొండా రాజేష్ గారి ఘన స్వాగతం అందించాలండి. అంతేకాదు సోదరులారా, ఈరోజు మనందరికీ కూడా అన్ని జ్యోతుల నెహ్రూ గారికి ఏలేసిన రోడ్డు ఆటో యూనియన్ వారు జ్యోతుల నెహ్రూ గారికి పవన్ కుమార్ గారు ఆశీస్సులు అందిస్తున్నారు. గజ పూలమాలతో స్వాగతం అందిస్తూ ఇది జ్యోతుల కోట, దీన్ని ఎవరు మార్చలేరు. విజయీభవాన్ని దీవిస్తున్నారు ఆటో వారందరూ కూడా సీనియర్ వార్డు సభ్యులు. బాబు, జీపు ప్రవీణ్ రెడ్డి గారి జీపు వెళ్ళాలండి. వెళ్ళాలి, ముందుకెళ్ళాలి.
జగ్గంపేట పుడమి తల్లి జ్ఞానజ్యోతి పీఠము. జనం కొరకు జన్మెత్తిన శౌర్య దీక్ష పరుడువు.